ఏమండి, నేను మీ అందరికీ ఒక కొత్త మొక్కని పరిచయం చేయబోతున్నాను. అంటే అందరికీ అంటే అందరికి కాదు, కొంతమంది తెలిసి ఉండవచ్చు. తెలియని వారి కోసం ఈ తెల్ల నేరేడు మొక్కని చూపించబోతున్నాను. కామన్గా నేరేడు పండు అనగానే నల్లగా నిగనిగలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. కానీ తెల్ల నేరేడు పండుని చాలామందిని చూసి ఉంటారు కదా, వారి కోసమే ఈ చిన్న వీడియో అండి. ఇది తెల్ల నేరేడు అని తెలుగులో అన్న, ఇంగ్లీష్లో అయితే వైట్ జామున్ మొక్క. ఈ మొక్క మన దేశానికి చెందింది అయితే కాదు, థాయిలాండ్ వెరైటీ. థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని ఇప్పుడు మన కడియపులంక నర్సరీలో చాలా నర్సరీలో దొరుకుతున్న, ఎక్కువ మోతాదులో కావాల్సిన మొక్క, రెడీమేడ్ కాయలతో కావాల్సిన శ్రీ నర్సరీ లెజెండ్ పల్లా వెంకన్న గారు వాళ్ళ అబ్బాయి పల్లా సుబ్రహ్మణ్యం గారి నర్సరీలో ఇవి ఉందండి ఈ మొక్క.
జాస్కా అబ్బా భలే వస్తుంది.
ఈ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైతే మీరు వాళ్ళకి కాల్ చేయొచ్చు. మొక్క వచ్చి సుమారుగా మూడున్నర అడుగుల నుంచే కాయలు కాయడం మొదలు పెట్టద్దండి. ఈ మొక్కను మనం నేల మీద అంటే పెరట్లోనే వేసుకోవచ్చు, లేదా టెర్రస్ మీద కూడా పెంచుకోవచ్చు. ఎక్కడ పెంచినా కాయలు మాత్రం సీజన్ వచ్చినప్పటికీ చాలా ఎక్కువగా విరివిరిగా కాస్తూ ఉంటుంది. పండు చూడటానికి చాలా అందంగా ఉంటుందండి.
మా నర్సరీని చాలా కోస్తారు.
చూసారు కదా, నల్లగా ఉన్న నేరేడు పండు మనకు తెలిసిందే కాబట్టి ఏదైనా కొత్త కనబడితే మనకి అది ఆశ్చర్యంగానే ఉంటుంది కదా. తెల్ల నేరేడు పండు అనగానే మన చుట్టుపక్కల వారు మనల్ని దాన్ని చూసి ఆశ్చర్యపోవడం వాళ్ళ వంతు అవుతుందండి. మొక్క ఎక్కువగానే కాస్తుంది, మామూలు నేరేడు చెట్టు మీద రెండింతలు ఎక్కువగానే కాస్తుంది అనిపించింది. ఎందుకంటే చిన్న మొక్కకే చాలా కాయలు ఉన్నాయండి. ఇవన్నీ చూసారు కదా, ఇక్కడ వాళ్ళ పని వాళ్ళు కొంతమంది వీటిని కోసుకుని తినేయడం వల్ల కొంత తక్కువగా అనిపిస్తున్నాయి ముగ్గిన పండల్లా. తిన్నప్పుడైతే చెప్పాను కదా, కాయ చాలా తీయగా ఉందండి. మామూలు నేరేడు పండు మీద కొంచెం ఎక్కువ తీపిదనం ఉందండి. మొక్క చూస్తే చూసారా, ఈ ఈ కనబడి మొక్కలన్నీ కూడా భూమి మీద వేసిన మొక్కలు కాదండి, అన్నీ కూడా ప్యాకెట్లో మొక్కలే. ప్యాకెట్లో మొక్కలే ఇంతలా కాయలు కాయడం మీరు వీడియోలో చూడొచ్చు. ఈ మొక్కని మనలో చాలామందికి బయట పొలాలు ఉంటాయి కదండి, పొలాల గట్ల మీద ఒక రెండు మొక్కలు వేసుకుంటే సంవత్సరానికి ఒకసారి మీ కుటుంబం, మీ బంధువులు అందరూ తినేంత కాయలు అయితే మనకి అరేంజ్ అవుతాయి, అదే మనకు అందుబాటులో ఉంటాయి. చూసారు కదా, ఎక్కువగానే కాస్తాయండి. లేదు మాకు పొలం లేదనుకుంటే పెరట్లో వేసుకోవచ్చు. పెరట్లో చాలామంది నేరేడు మొక్క వేసుకోరండి, పెద్ద అయిపోద్దని. కాబట్టి చిన్నగానే ఉండాలి కాయలు కాయాలనుకున్న వారికి ఈ ప్యాకెట్ పరంగా తీసుకెళ్ళి కొంచెం పెద్ద ప్యాకెట్ పెట్టుకుని, సారీ ప్యాకెట్ అంటే మీకు అర్థం అవ్వకపోవచ్చు, అంటే మనకి ఎక్కువగా పాలిథిన్ కవర్లు పెంచుతున్నారు కదండి ఇప్పుడు మొక్కలు, దాంట్లో పెద్ద సైజు కవరు, పెద్ద సైజు ప్యాకెట్ అని దాని అర్థం. లేదా మీకు అవకాశం ఉన్నవారు ప్లాస్టిక్ కుండీలు చాలా పెద్ద కుండీలు దొరుకుతున్నాయండి. ఇరవై ఐదు ఇరవై ఐదు కుండీ వేయచ్చు, లేదా ముప్పై ముప్పై కుండీ అయినా పెద్ద కుండీలు తీసుకుని దాంట్లో పెంచుకున్న మొక్క చూడటానికి అందంగానూ ఉంటుంది, నీరు పోయడానికి సౌకర్యంగాను, ఈ కాయలు కాసినప్పుడు చాలా అందంగానే ఉంటుందండి. ఈ తెల్ల నేరేడు మొక్కలే కాకుండా మా కడియపులంకలో చాలా నర్సరీలు ఉన్నాయండి. ఒక్కొక్క నర్సరీలో ఉన్న ఒక్కొక్క కొత్త రకం వెరైటీని నేను వీడియోలు చేసి మీకు చూపిస్తూ ఉంటాను. కాబట్టి మమ్మల్ని ఎవరన్నా ఫాలో చేయని వారు ఉంటే అదే ఫాలో చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఈ నర్సరీ వారి నెంబరు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైతే వాళ్ళు కాల్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి మీకు ఏమన్నా సలహాలు సూచనలు అనిపిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోకి మమ్మల్ని మేము మెరుగుపరచుకోవడానికి మాకు ఇది చిన్న అవకాశం. వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇట్లు మీ Sattibabu Lavanya from Kadiyapulanka, nearly Rajahmundry in East Godavari. అదేనండి, మేము గోదావరి అండి. ఓయ్, <laughs> thank you for watching.